వ్యాధి, స్థానము, సంశయము, తర్వాత ప్రమాదము, ఆలస్యము, అవిరతి, భ్రాంతి దర్శనము, అలబ్ధ భూమికత్వము, అనవస్థితత్వము. వీటి గురించి వివరంగా చెప్తాను. వ్యాధి. వ్యాధి అంటే శారీరక వ్యాధి. వ్యాధులకు ఇక్కడ వ్యాసుల వారు ఏం చెప్పారంటే, వ్యాస మహర్షి గారు, వ్యాధి అంటే వ్యాధి ధాతురస కరణ వైషమ్యం. ధాతు రస కరణ వైషమ్యం వ్యాధి. వ్యాధి అంటే ఏంటంటే సింపుల్ గా చెప్పాడు వ్యాధికి నిర్వచనం. ధాతువుల లోపల, రసాల లోపల, కరణాల లోపల వైషమ్యం అంటే సమస్థితి కోల్పోవడాన్ని వ్యాధి అంటారు. ఇది ఆయుర్వేదం లోపల ఇంకొంచెం విస్తృతంగా చెప్పడం జరిగింది. దానినే షార్ట్ కట్ లోపల వ్యాస మహర్షి గారు ఏం చెప్పారంటే, వ్యాధి ధాతు రస కరణ వైషమ్యం. ఇక్కడ ధాతు అంటే ఏంటంటే వాతపిత్త కఫ. ఇక్కడ వాతపిత్త కఫాలను ధాతు అంటారు. వాతపిత్త కఫాలను దోషాలని కూడా అంటారు. వాతపిత్త కఫాలను మలాలు కూడా అంటారు. దానికి రకరకాల అర్థాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ధాతువు అంటే వాతపిత్త కఫాలు. వాతపిత్త కఫాలకు మలాలు అనే పేరుంది, దోషాలు అనే పేరుంది, తర్వాత ధాతువు అనే పేరు కూడా ఉంది. ఈ వాతపిత్త కఫాల లోపల వైషమ్యత ఏర్పడితే, వైషమ్యత అంటే విషమత, విషమత అంటే సమతా స్థితి కోల్పోతే, అంటే ఎక్కువ అయినా తక్కువ అయినా, వాతం ఎక్కువైనా తక్కువైనా, పిత్తం ఎక్కువైనా తక్కువైనా, కఫం ఎక్కువైనా తక్కువైనా వ్యాధి వస్తుంది. ఒకటి. రెండు, రసం. ఇక్కడ రసము అంటే సప్తధాతువులు. రసము, రక్తము, మాంసము, క్రొవ్వు, ఎముక, మజ్జ, రజోగులు, సప్తధాతువులు. సప్తధాతువుల లోపల వైషమ్యత, విషమత వచ్చిన అంటే హెచ్చు తగ్గులు జరిగితే. తర్వాత కరణములు. కరణములు అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అంటే ఏంటి? గోలకాలు. జ్ఞానేంద్రియాల గోలకాలు, కర్మేంద్రియాల గోలకాల లోపల కూడా హెచ్చు తగ్గులు జరిగితే, ఇవి ఎక్కువ పనిచేసినా తక్కువ పనిచేసినా దీన్ని విషమతని అంటారు. అంటే కరణాల లోపల విషమత వచ్చినా, ధాతువుల లోపల అంటే వాతపిత్త కఫాల లోపల విషమత వచ్చినా, సప్తధాతువుల లోపల అంటే రసరక్త మాంస వీటి లోపల విషమత వచ్చినా దాన్ని వ్యాధి అంటారు. అలాంటి వ్యాధి కూడా ఎలా దూరం అవుతుంది? ఈశ్వరుని యొక్క తజ్జపస్థ తదర్థ భావనం, ఈశ్వరుని యొక్క జపము అర్ధసహితంగా చేసినప్పుడు దూరం. తతః ప్రత్యేక చేతనాధిగమోపి అంతరాయ అభావచ, అంతరాయ అభావచ్చ అంటే ఈ అంతరాయాలు ఎలా తొలగుతాయి? తతః తజ్జపస్థ తదర్థ భావనం, ఓంకారాన్ని అర్ధసహితంగా జపించడం ద్వారా వ్యాధి దూరం అవుతుందని చెప్పాడు మరి వ్యాస మహర్షి. తర్వాత స్థ్యానం. స్థ్యానం అంటే ఏంటంటే చిత్తం యొక్క అకర్మణ్యత. చిత్తము మనస్సు అనేది పని చేయకపోవడం. చిత్తము పని చేయకపోవడం రెండు రకాలుగా ఉంటుంది. తామసికం అధికమైన చేయదు, రాజసికం అధికమైన చేయదు, చిత్తం పనిచేయదు. ఇక్కడ చిత్తం యొక్క అకర్మణ్యత స్థానము లోపల రాజసికం అధికం కావడం ద్వారా చంచలం అధికం అవుతుంది. చంచలం అధికం కావడం ద్వారా మనస్సు అనేది పనిచేయదు, అంటే కర్మరాహిత్యాన్ని పొందుతుంది, ఏమీ చేయలేదు. ఎందుకంటే దానికి చంచలం ఉంది ఎక్కువ, స్థిరత్వం లేదు. దానివల్ల ఏమవుతుంది? మనసు అనేది అకర్మణ్యతను పొందుతుంది, ఏ కర్మము చేయదు. దాన్ని ఏమంటారు? స్థానము అంటారు. అంటే ఇది కూడా అంతరాయమే. ఈ అంతరాయాలన్నీ యోగమలాలు అంటారు, యోగ ప్రతిపక్షాలు అంటారు, యోగ విఘ్నాలు అంటారు వీటిని. అంటే ఇవి ఉంటే మనము యోగ లోపల సమాధి స్థితికి వెళ్ళలేము. వ్యాధి ఉన్నా, స్థానం ఉన్నా, మిగతా ఈ 9 ఉన్నా, వ్యాధి ఉన్నా స్థానము అంటే మనసు పనిచేయకపోయినా, శరీరం ఆరోగ్యంగా లేకపోయినా మనము సమాధి స్థితిని చేరుకోలేము. తర్వాత స్థానం తర్వాత సంశయం. సంశయము అంటే ఏంటంటే కన్ఫర్మేషన్ లేకపోవడం. దేవుడు ఉన్నాడని కాసేపు నమ్ముతాము, దేవుడు లేడని కాసేపు, దేవుడు ఉన్నాడని అనుకుంటాము, కాసేపట్లో దేవుడు లేడు అనుకుంటాము. ధర్మం ఉందనుకుంటాము, ధర్మం లేదనుకుంటాము. న్యాయం ఉందనుకుంటాము, న్యాయం లేదనుకుంటాము. నేను సక్సెస్ అవుతా అని కొద్దిసేపు అనుకుంటాము, నేను సక్సెస్ కాను అనుకుంటాము.
అలా అంటే దీన్ని ఏమంటారు? సంశయం అంటారు. అంటే రెండు దిక్కుల అటు పోతాడు ఇటు పోతాడు, ఆ ఒడ్డుకెళ్తాడు ఈ ఒడ్డుకెళ్తాడు, ఇటు ఆగడు ఇటు ఆగడు, అటు ఇటు ఊగిసలాడతాడు. దీన్ని ఏమంటారు? సంశయం. తర్వాత వ్యాధి, ధ్యానము, సంశయం. తర్వాత ఆలస్యం. ఆలస్యం అంటే ప్రమాదం. తర్వాత వచ్చేది ప్రమాదం. ప్రమాదం అంటే ఏంటంటే వీళ్ళ లోపల ప్రమాదం లోపల వీళ్ళకి అన్ని తెలిసే కానీ పాటించరు. అంటే ఒక రకంగా శరీరం బాగానే ఉంటది, మనసు బాగానే ఉంటది, కానీ చేయరు. అంటే వీటన్నిటి గురించి తెలుసు, ధర్మం గురించి తెలుసు, వేదం గురించి తెలుసు, ఈశ్వరుని గురించి తెలుసు, యమనియమాల గురించి తెలుసు, కానీ పాటించరు. దీన్ని ఏమంటారు? ప్రమాదం అంటారు. మరి ఇక్కడ పాటించకపోవడానికి కారణము మానసిక ఆరోగ్యం లేదా శారీరక ఆరోగ్యం లేదా అంటే అలా ఏమి ఉండదు, ఆరోగ్యవంతులే, అన్ని తెలిసిన వాళ్ళే, కానీ పాటించరు. దీన్ని ఏమంటారు? ప్రమాదం అంటారు. తర్వాత అంటే ధర్మం అన్నా బాధ్యత అన్నా అన్నీ తెలిసే కానీ ధర్మం ప్రకారం ఉండరు, బాధ్యత ప్రకారం ఉండరు. యోగ సాధన తెలిసే ఉంటది కానీ యోగ సాధన చేయరు. యమనియమాలు తెలిసి ఉంటాయి కానీ యమనియమాలు పాటించరు. ఇది దీని ఏమంటారు? ప్రమాదం అంటారు. ఆలస్యం. ఈ ఆలస్యం అనేది శరీరము లోపల మనస్సు లోపల ఒక రకమైన బరువు. అంటే మనస్సు లోపల తామసికం అధికమైన, శరీరం లోపల కఫం అధికమైన మన లోపల భారం పెరుగుతుంది. అంటే మనకు తెలుసు కానీ చేయలేము. అంటే ఒక రకంగా చెప్పాలంటే తామసికం ఇది. అంటే అక్కడ స్థానమేమో రాజసికం వల్ల వస్తుంది, మనసు పనిచేయదు. ఇక్కడ శరీరం మనసు రెండు పనిచేయవు. దేనివల్ల? తామసికం వల్ల, కఫం వల్ల. దీన్ని ఏమంటారు? ఆలస్యం అంటారు. ఆలస్యం వల్ల కూడా మనము యోగ సాధన చేయలేము. అంటే శరీరము మనసు అనేది భారయుక్తంగా ఉంటే మనము యోగ సాధన చేయలేము. ఇది ఆలస్యం. అవిరతి. అవిరతి అంటే ఏంటంటే రతి అంటే కోరికలు, విరతి అంటే కోరిక లేకపోవడం, అవిరతి అంటే కోరికలు కలిగి ఉండడం. మానసికంగా. శారీరకంగా ఏమీ భోగాలు ఏమి అనుభవించరు, కానీ మనసులో మాత్రం కోరికలు ఉంటాయి. మనసులో ఉన్న కోరికలు నశించలేదు, చిత్తం లోపల కోరికలు ఉంటాయి. దాన్ని ఏమంటారు?
అవిరతి అంటారు. అంటే కోరికలను మనస్ఫూర్తిగా వదలలేదు. మనసు లోపల ఉన్నాయి కోరికలు, మానసికంగా కోరికలు ఉన్నాయి. మానసికంగా కోరికలు ఉంటే దాన్ని ఏమంటారు? అవిరతి. అవిరతి అంటే ఇది కూడా ఒక విఘ్నమే, ఒక అంతరాయమే, ఒక యోగమలమే. యోగానికి ఇది ప్రతిపక్షమే, యోగానికి వ్యతిరేకమే. కోరిక మనసులో ఉందనుకోండి, యోగ సాధన చేసి సమాధి స్థితిని పొందలేదు. ఇది అవిరతి. భ్రాంతి దర్శనం. భ్రాంతి దర్శనం అన్నా విపర్యాయమన్నా అవిద్య అన్న ఒకటే. భ్రాంతి దర్శనం అన్నా అవిద్యను ఒకదానికొకటి అనుకోవడం అంటే అవిద్య, స్మిత, రాగము, ద్వేషం, అభినివేశము ఇవే. ఈ భ్రాంతి దర్శనం అంటే సరి అయిన జ్ఞానం లేకపోవడం, ఒకదానికొకటి అనుకోవడం భ్రాంతి దర్శనం. అది కూడా యోగకు అంతరాయమే. తర్వాత అలబ్ధ భూమికత్వం. అలబ్ధ భూమికత్వం అంటే ఏంటంటే మనం యోగ సాధన చేస్తున్నాం, చాలా రోజుల నుంచి చేస్తున్నాము, మనకు ప్రోగ్రెస్ కనిపించట్లేదు. ప్రోగ్రెస్ కనిపించకుంటే ఆ ప్రోగ్రెస్ ఎవరికైనా డౌట్ ఉంటే రాసి పెట్టుకోండి, క్లోజ్ అవుతుంది నేను చెప్పడము, తర్వాత మీరు అడగచ్చు. అలబ్ధ భూమికత్వం అంటే యోగ లోపల స్థితులు పొందకపోవడం, ముఖ్యంగా సమాధి స్థితి పొందకపోవడము. కనీసం సమాధి స్థితి పొందకపోయినా మిగతా స్థితులు కూడా మనకంత ప్రోగ్రెసివ్గా కనిపించకపోవడం, అంటే ఏ ప్రోగ్రెస్ కనిపించకపోవడం, కనిపించకపోవడాన్ని నెగిటివ్గా చూడడం. సరే కనిపిస్తాయి, కనిపించలేదు పర్వాలేదు అనుకో ఉంటే పర్వాలేదు, కానీ కనిపించలేదు, నాకు ఏ స్థితి లభించలేదు, సమాధి లేదు, మామూలు స్థితి కూడా లేదు, యోగ లోపల నాకు మామూలు ఏకాగ్రత కూడా రావట్లేదు అని నెగిటివ్ ఆలోచించడం చూడు, అది కూడా ఒక విఘ్నమే, ఒక అంతరాయమే. దీన్నే అలబ్ధ భూమికత్వం అంటారు. వాస్తవానికి స్థితి లభించకపోవడం కూడా, స్థితి లభించకపోయినా దాన్ని బాగా నెగిటివ్గా చూడడం కూడా అలబ్ధ భూమికత్వం అంటారు. తర్వాత అనవస్థితత్వం. అనవస్థితత్వం అంటే ఏంటంటే ఒకవేళ స్థితి లభించిన అది స్థిరంగా ఉండకపోవడం, ఒకసారి సాత్వికంగా ఉండడం, మళ్ళీ ఒకసారి రాజసికం తామసికంలోకి వెళ్ళిపోవడం, ఒకసారి ఏకాగ్రత ఉండడం, ఒకసారి చంచలంగా ఉండడం, ఒకసారి ప్రసన్నంగా ఉండడం, ఒక అప్రసన్నంగా ఉండడము, ఒకసారి ఎంతో జ్ఞానం కలిగినట్టు అనిపించడం, ఒకసారి ఏ ఆలోచన రాకపోవడం, దీన్ని ఏమంటారు? అనవస్థితత్వం అంటారు. అనవస్థితత్వము, అనవస్థితత్వము. ఈ అనవస్థితత్వం కూడా ఒక అంతరాయం కూడా. ఈ 9 అంతరాయాలను దూరం చేసే శక్తి దేనికి ఉంది? తజ్జపస్త తదర్థ భావం ఉంది. అంటే ఈశ్వరుణ్ణి భక్తి సలిపే వాళ్లకు అంటే కేవలము జపం చేయడమే కాదు, అర్థాన్ని భావించడమే కాదు, ఈశ్వరుని ఆజ్ఞను పాటించాలి, మనము ఆ ఈశ్వరుని కోసము చదవాలి కూడా. ఎప్పుడైనా మనము ధ్యానం చేయాలంటే జ్ఞానం ఉండాలి. ఈశ్వరుని గురించి మనం ఎంత తెలుసుకుంటే అంత ధ్యానం చేయగలం. ఓంకారాన్ని మనము అర్థసహితంగా జపించడం అంటే అర్థం అంటే ఏంటిది? ఈశ్వరుని యొక్క సమస్త గుణకర్మ స్వభావాల గురించి మనకు తెలియాలి. దానికోసం చదవాలి. చదివి అతడి గురించి చదవాలి, అతడి ఆజ్ఞ గురించి చదవాలి. దానికి అనుకూలంగా మన జీవితాన్ని మార్చుకొని, అంటే స్వాధ్యాయం చేస్తూ సత్కర్మలు చేస్తూ ఈశ్వరుని యొక్క ఓంకార ధ్యానం చేయాలి. చేస్తే మనకు ఈ 9 రకాల విఘ్నాలు తొలగిపోతాయి. నిజానికి విఘ్నాలంటే ఇవి. అందుకే నిజమైన విఘ్నాలను తొలగించేవాడు కనుకనే ఆ పరమేశ్వరునికి విఘ్నేశ్వరుడు అని కూడా పేరుంది. నిజమైన విఘ్నేశ్వరుడు ఎవరు? ఇతను. ఓంకారము నిజమైన విఘ్నేశ్వరుడు, మన విఘ్నాలను తొలగించేవాడు కనుక ఈ ఓంకారమే నిజమైన విఘ్నేశ్వరుడు. మనము అంటే విఘ్నాలు తొలగాలంటే ఓంకార జపం చేయాలి అర్ధసహితంగా. చేస్తే విఘ్నాలు తొలగిపోతాయి. విఘ్నాలు తొలగిపోవడంతో పాటు ప్రత్యేక చేతన అధిగమోపి అంతరాయ అభావచ్చ. అంటే ప్రత్యేక చేతన అధిగమోపి అంటే మన ఆత్మ మనకు తెలుస్తుంది, ఆత్మదర్శనం అవుతుంది. అంటే ఈశ్వరుని యొక్క ఓంకారాన్ని అర్ధసహితంగా ఎవరైతే జపిస్తారో, ఈశ్వరుని ఆజ్ఞకు అనుకూలంగా ఎవరైతే ఉంటారో వాళ్లకు తప్పకుండా ఆత్మదర్శనం కలుగుతుంది. ఆత్మదర్శనం తర్వాత పరవైరాగ్యం, పరవైరాగ్యం తర్వాత అసంప్రజ్ఞాత సమాధి, ఆ తర్వాత పరమాత్మ దర్శనం కలుగుతుంది అనేది ఈ సూత్రాల యొక్క అభిప్రాయం. అయితే ఓంకారాన్ని జపిస్తే ఈ వ్యాధులతో పాటు ఇంకా కొన్ని ఉంటాయి. అంటే వ్యాధి, ధ్యానము, ఈ 9 ఉన్నాయి కదా అంతరాయాలు. ఈ అంతరాయాలు ఉంటే మనకు కొన్ని వీటి ద్వారా లభించేటివి ఉంటాయి. బై ప్రోడక్ట్ అంటారు చూడండి, లేకపోతే సైడ్ ఎఫెక్ట్స్ అంటారు. అంటే ఈ అంతరాయాలు ఉండడం ద్వారా ఇంకొన్ని మనకు ఇబ్బందులు కలుగుతాయి. అంటే ఈ అంతరాయాలు అనుభవించడం ద్వారా మనకు కొన్ని విఘ్నాలు కలుగుతాయి. ఇంకొన్ని విఘ్నాలు, ఈ 9 కాకుండా ఈ 9 ఉంటే ఇంకా కొన్ని బాధలు కలుగుతాయి మనకు. ఆ బాధలు ఏంటి అంటే దుఃఖ దౌర్మనస్య అంగమే జయత్వ శ్వాస ప్రశ్వాస విక్షేప సహభూహు. అంటే దుఃఖము కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది కదా మనకు. అంటే వ్యాధి ఉన్నా దుఃఖం కలుగుతుంది, స్థానం ఉన్నా దుఃఖం కలుగుతుంది, సంశయం ఉన్నా దుఃఖం కలుగుతుంది, ప్రమాదం ఉన్నా దుఃఖం కలుగుతుంది, ఆలస్యం ఉన్నా దుఃఖం కలుగుతుంది.
అవిరతి ఉన్నా దుఃఖం కలుగుతుంది, భ్రాంతి దర్శనం ఉన్నా దుఃఖం కలుగుతుంది, అలబ్ధ భూమికత్వం ద్వారా దుఃఖం కలుగుతుంది, అనవస్థితత్వం వల్ల దుఃఖం కలుగుతుంది. అంటే ఆ 9 ఉంటే దుఃఖం ఉంటుంది. అంటే ఈ దుఃఖం ఒకటి కలుగుతుంది. దౌర్మనస్యం, దౌర్మనస్యం అంటే ఏంటంటే మానసికంగా కృంగిపోవడం, అంటే నిరాశ నిస్పృహలతో ఉండడం దౌర్మనస్యం అంటారు. మానసికంగా బాగా బాధపడడం దౌర్మనస్యం. దుఃఖము కూడా ఇది అంటే ఆధ్యాత్మిక దుఃఖం ఉంటుంది, ఆది భౌతిక దుఃఖం ఉంటుంది, ఆది దైవిక దుఃఖం ఉంటుంది. అంటే మనకు వ్యాధి ఉన్నా స్థానం ఉన్నా ఈ 3 రకాల దుఃఖాలు కూడా కలుగుతాయి. ఆధ్యాత్మిక దుఃఖం అంటే మన ద్వారా మనకు కలుగుతుంది, ఇతరుల ద్వారా కూడా ఈ వ్యాధులు ఉంటే ఇవన్నీ ఉంటే ఇతరుల ద్వారా కూడా మనకు దుఃఖం కలుగుతుంది, ప్రకృతి ద్వారా కూడా దుఃఖం కలుగుతుంది. ఇవి ఉండడం ద్వారా, ఈ 9 ఉండడం ద్వారా అంటే త్రివిధ దుఃఖాలు కలుగుతాయి. అంటే దుఃఖం అంటే ఏంటి? దేనినైతే మనము అనుభవిస్తే అది వద్దు అని దాన్ని నాశనం చేయాలని ఆలోచన వస్తుందో దాన్ని దుఃఖం అంటారు. దేన్ని అనుభవించినప్పుడు మనకు ఇది వద్దు, దీనిని నశింపజేయాలనే ఆలోచన వస్తుందో దాన్ని దుఃఖం అంటారు. దుఃఖానికి నిర్వచనం ఇది. అంటే మనం దేన్నైతే నాశనం చేయాలనుకుంటామో అదే దుఃఖం. అలాంటి దుఃఖాలు కలుగుతాయి ఈ 9 రకాల అంతరాయాలు ఉంటాయి. తర్వాత దౌర్మనస్యం అంటే మానసికంగా కృంగిపోతాము, నిరాశ నిస్పృహలు ఉంటాయి. తర్వాత మానసిక చింత, నిరాశ ఇవన్నీ వస్తాయి, నిరుత్సాహం, దీన్ని దౌర్మనస్యం అంటారు. అంటే ఆ 9 ఉంటాయి. తర్వాత అంగమే జయత్వం. అంగమే జయత్వం అంటే అంగాల లోపల కంపనం, ఒక రకంగా కంపవాతం పుడుతుంది మనకు. ఇంకా కాళ్ళు, చేతులు, కనురెప్పలు, తర్వాత పెదాలు, చెంపలు ఇవి కంపించడం అంగమే జయత్వం అంటారు. అంటే అవి ఆ 9 ఉంటే 9కి 9 ఉంటే కాదు, 9 లోపల ఏమున్నా కానీ ఈ నాలుగిట్లో ఈ వీటిలో ఏదైనా ఒకటి కలగచ్చు ఈ బై ప్రోడక్ట్స్ లోపల. అంటే దుఃఖమో లేకపోతే ఈ దౌర్మనస్యమో అంగమే జయత్వం ఏదో కలుగుతుంది. వాటిలో ఏవి ఉన్నా ఇవి కలగవచ్చు, ఇవి అన్ని కలగవచ్చు, కొన్ని కలగవచ్చు, వాటిలో అన్ని ఉండవచ్చు, కొన్ని ఉండవచ్చు. తర్వాత అంగమే జయత్వం. తర్వాత శ్వాస ప్రశ్వాస. శ్వాస ప్రశ్వాస అంటే మనకు వ్యాధులు ఉన్నప్పుడు కానీ, ఈ సంశయం ఉన్నప్పుడు కానీ, స్థానం ఉన్నప్పుడు కానీ, ఈ ఆలస్య ప్రమాదాలు, అవిరతి ఉన్నప్పుడు మన శ్వాస యొక్క వేగం పెరుగుతూ ఉంటుంది. శ్వాస ప్రశ్వాసల యొక్క వేగం పెరుగుతుంది. శ్వాస అంటే బయటి గాలిని లోపలికి తీసుకోవడం, ప్రశ్వాస అంటే కోష్టము లోపల ఊపిరితిత్తుల్లో ఉన్న గాలిని బయటికి వదలడం. ఇది వేగమవుతుంది. ఎందుకంటే మన శరీరం యొక్క రచన ఎట్లుంటుందంటే మనము అంటే స్వయం రక్షణ కలగాలంటే స్వయం రక్షణ ఎలా కలుగుతుంది? స్వయం రక్షణకు కారణం ఏంటంటే మనను మనము అంటే మనను మనము కాపాడుకోవడం కోసం ఈశ్వరుడు అలా ఏర్పాటు చేశాడు మన శరీరం లోపల. అంటే శరీరం శ్వాస పెరగడం ఎందుకంటే మనను మనము ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం. అంటే ఈ ధ్యానము ఉన్నప్పుడు ఏమో శ్వాస ప్రశ్వాస పెరుగుతాయి, అది కూడా ఒక డిస్టర్బెన్స్. అంటే యోగ లోపల ముందుకు వెళ్ళలేము మనం. యోగలో ముందుకు వెళ్ళాలంటే ఈ శ్వాస ప్రశ్వాసాలు కూడా కంట్రోల్లో ఉండాలి అనుకోండి. శ్వాస ప్రశ్వాసాలు బాగుంటే ఏమవుతుంది? చిత్త చాంచల్యం ఉంటుంది. చిత్తం యొక్క విక్షేపాలు అంటారు అందుకే వీటిని. ఆ తొమ్మిదిని కానీ వీటిని కానీ ఏమంటారంటే చిత్తాలు అంటారు. అంటే చిత్తము లోపల విక్షిప్త స్థితి వస్తుంది. విక్షిప్తము అంటే అంటే క్షిప్త స్థితి అంటే చంచల స్థితి వస్తుంది, చంచలం అవుతుంది అన్నట్టు. అంటే ఇవి ఏమున్నా చంచలం అవుతుంది. శ్వాస ప్రశ్వాసాలు బాగా జరిగితే ఏమవుతుంది? చంచలం అవుతుంది. తర్వాత విక్షేపాలకు, ఆ చిత్త విక్షేపాలకు సహభువులు అంటే వాటి వల్ల ఏర్పడ్డవి, అంటే బై ప్రోడక్ట్స్. అంటే అవి ఉంటే ఇవి కూడా ఉంటాయి, అవి ఇవి కలిసి మనను చిత్తం లోపల స్థిరత్వం లేకుండా చేస్తాయి, యోగ సాధన చేయకుండా చేస్తాయి, ఎలాంటి ప్రోగ్రెస్ ఉండదు. ఇవి దుఃఖ సహ విక్షేపాలు, విక్షేపాలు సహ విక్షేపాలు కలిసి మనను ఈ యోగ స్థితుల నుంచి దూరం చేస్తాయి, అంటే సమాధి స్థితి నుంచి దూరం చేస్తాయి. కనుక వీటన్నిటిని మనం దూరం చేసుకోవాలంటే ఓంకారాన్ని జపించాలి. అంటే మనము ఓంకారాన్ని జపిస్తూ ఆరోగ్యము గురించి ఆలోచించకుంటే కాదు, మనము ఆరోగ్య సాధన చేస్తూ సాత్విక ఆహారాన్ని తీసుకుంటూ వ్యాయామము చేస్తూ మనసును పరిశుద్ధంగా ఉంచుకుంటూ ఓంకార జపం చేయాలి. ఓంకార జపాన్ని ఎవరైతే నిజమైన ఓంకార జపాన్ని చేస్తారో వాళ్ళకి ఇవన్నీ ఆలోచనలు వస్తాయి. ఒకరికి అన్యాయం చేయకూడదు, చెడు పదార్థాలు తినకూడదు, మనసును నిగ్రహించుకోవాలి, ఆరోగ్యాన్ని సాధించాలి, వ్యాయామము చేయాలి, ఇవన్నీ ఆలోచనలు వస్తాయి.
నిజమైన ఓంకారాన్ని అర్ధసహితంగా ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళకి ఇవన్నీ వస్తాయి. వీటితో పాటు అవి వస్తాయి, మనం కూడా వాటి కోసం ప్రయత్నం చేయాలి. కొంతమందికి రాకపోవచ్చు, ఊరికే ఓంకార ధ్యానం చేస్తూ అర్ధసహితంగా అలానే ఉండవచ్చు. కనుక ఓంకార ధ్యానాన్ని అర్ధసహితంగా చేస్తూ ఈ ఆరోగ్యం గురించి కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఈ వ్యాధి లాంటి విఘ్నాలున్న, తర్వాత ఈ దుఃఖం లాంటి ఈ సహ విక్షేపాలున్నా మనకు యోగం అనేది సిద్ధించదు. కనుక వీటిని దూరం చేసుకోవాలి. తర్వాత అంటే వీటిని దూరం చేయడం కోసము ఈశ్వరుని యొక్క ధ్యానమే ముఖ్యము. అంటే ధ్యానము చేయడం ద్వారా మనము వాటి నుంచి దూరం అవుతుంటాం. ఇంకా కూడా ఒక ఉపాయం చెప్పాడు పతంజలి మహర్షి గారు. ఏంటంటే 32వ సూత్రం, తత్ ప్రతిషేధార్థం ఏకతత్వ అభ్యాస. తత్ ప్రతిషేధార్థం అంటే వీటన్నిటిని దూరం చేసుకోవడం కోసము ఏకతత్వ అభ్యాసం. అంటే ఏకతత్వ అభ్యాసం అంటే ఇక్కడ ఒకే తత్వాన్ని అభ్యసించాలి. అంటే ఈశ్వరతత్వమే గొప్పది. ఈశ్వరతత్వం కాకుండా కూడా కొంతమంది సాధన చేస్తారు ఏకతత్వ అభ్యాసం. ఏకతత్వ అభ్యాసం లోపల ఈశ్వరుడే మొదటి ప్రాధాన్యత. మిగతా తత్వాల గురించి కూడా చేసి ఏకాగ్రతను పొందినా మనకు ఈ సమస్యలన్నిటి దూరం అవుతాయని చెప్పడం. ఒకటే తత్వం అంటే, ఒకటే తత్వము అంటే ఒకే దాని మీద మనసును నిలపడం. ఒకటే తత్వము అంటే దేవుడు అనే ఒకే తత్వాన్ని అభ్యసించడం. ఒకే తత్వం అంటే ఈశ్వరతత్వం. ఈశ్వరతత్వం కాకుండా కూడా ఒకే తత్వంలో మనం ఉండొచ్చు, ఏదైనా ఒక తత్వంలో ఉండొచ్చు, లాభం జరుగుతుంది. కానీ ఈశ్వరుణ్ణి అభ్యసించినంత లాభం జరగదు. అంటే వీటిని నిరోధించడం కోసం, అంటే విక్షేపాలను కానీ సహ విక్షేపాలను కానీ దూరం చేయడం కోసము ఏకతత్వ అభ్యాసం అన్నది. ఏకతత్వ అభ్యాసం లోపల ఏ తత్వాన్ని అభ్యసించినా ఓకే, అంటే ఒకదాని మీద మనసు నిలిపితే ఓకే, కానీ అందులో ఉత్తమమైంది మాత్రము ఈశ్వరతత్వం. అలా ఏకతత్వం అభ్యసించి మనము ఈ విఘ్నాల నుంచి దూరం అయిపోవాలి. అంటే ఏకతత్వ అభ్యాసము ఏకాగ్రత కోసము, అంటే మిగతా తత్వాలను అభ్యసిస్తే ఏకాగ్రత అయితే వస్తుంది, కానీ మన యొక్క అంతిమ లక్ష్యం ఏంటిది? పరమేశ్వరుని పొందడం. కనుక పరమేశ్వరుని ఉపాసిస్తూ, పరమేశ్వరుని యొక్క ఏకతత్వాన్ని అభ్యసిస్తూ, పరమేశ్వరుని మీదనే మనసును నిలిపి మనం సాధన చేయడమే అన్నిటికంటే ముఖ్యం. వేరే తత్వాలను అభ్యసిస్తూ కూడా మనం సాధన చేయవచ్చు, కానీ ఈ ఈశ్వరుణ్ణి అభ్యసించినంత లాభము రాదు. ఏకతత్వం అభ్యసించడం అంటే దేన్నైనా ఏ తత్వాన్నైనా అభ్యసించవచ్చు, కానీ ఈశ్వరతత్వం అభ్యసించినంత తొందరగా అసంప్రజ్ఞాత సమాధి మిగతా తత్వాల అభ్యాసం వల్ల లభించదు అని ఈ 32 సూత్రం చెప్పడం జరిగింది. ఇంతవరకు నేను చెప్పడాన్ని ఆపేస్తాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే అడగచ్చు.
ఓం నమస్తే గురుజీ.
నమస్తే.